అలాగే గౌరవ సార్, ప్లీజ్ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. వేదికను అలంకరించిన ఎమ్మెల్యే సార్కి, ఎంపీడీఓ సార్కి, కమిషనర్ సార్కి, అలాగే ఇతర కూటమి నాయకులకి అందరికీ కూడా హృదయపూర్వక, ఇక్కడికి వచ్చేసిన మహిళలకి, తర్వాత మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక
అందరికీ మరియు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, గతంలో 2019 నుంచి 2024 వరకు గతం ప్రభుత్వంలో ఎప్పుడైనా ఇలాంటి టైలరింగ్ శిక్షణ కానీ, ఏదైనా కుట్టు మిషన్ ఇచ్చేయడానికి కానీ, ఏదైనా ఇతర కార్యక్రమాలు ఏమైనా జరిగాయమ్మా? జరిగినాయమ్మా? చెప్పండి గట్టిగా. జరగలేదు. అది మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి విజనరీ ప్రభుత్వం ఇది. ఈ 2024లో మన కదిరి నియోజకవర్గానికి శాసనసభ్యులు ఈ నియోజకవర్గానికి 500 మంది లబ్ధిదారులకు ట్రైనింగ్ ఇచ్చే విధంగా ఇస్తే, కాదు, మా నియోజకవర్గం చాలా పేద నియోజకవర్గం, మా నియోజకవర్గం చాలా మంది మహిళలు ఉన్నారు, అక్క చెల్లెమ్మలు ఉన్నారు, 1000 మంది కావాలా అని చెప్పి కొట్లాడి తీసుకొని వచ్చిన ఘనుడు మా ఎమ్మెల్యే గారు. ఈ 1000 మందే కాదు, ఇంకా భవిష్యత్తులో ఇంకా కొంతమంది కూడా ఎక్కువ, ఇంకా ఒక 1000 మంది పెంచుకునే దానికి కూడా ఆయనకు దేవుడు ఆ యొక్క బుద్ధిని ప్రసాదించాలని, ఆ యొక్క శక్తిని ఇవ్వాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, సారీ సాహెబ్లో మేము బాగా ఆయనకు మనమందరం చేదోడు వాదోడుగా ఉందాం. ఒకటి చెప్పేసి నేను ముగిచ్చేస్తాను, ఎందుకంటే ఇందాక చెప్పారు, ఖచ్చితంగా మీరు ఈ కార్యక్రమంలో 90 రోజుల పాటు మీరు ఉండాలి, 3 నెలలు. మీరు ఎటువంటి పరిస్థితుల్లో కూడా మీరు డ్రాప్ అవుట్ అయితే, మీరు 30 రోజులు వచ్చి, 40 రోజులు వచ్చి, 60 రోజులు వచ్చి డ్రాప్ అయితే మీకు మిషన్ రాదు. మళ్ళీ మేము ట్రైనింగ్ తీసుకుంటే మాకు మిషన్ రాలేదని మా ఎమ్మెల్యే గారికి, మా కౌన్సిలర్లకి మమ్మల్ని మీరు బ్లేమ్ చేయొద్దండి. మీరు కరెక్ట్గా బయోమెట్రిక్ చేస్తారు. ఖచ్చితంగా మీరు 75 రోజులు అంటే 90 రోజుల ట్రైనింగ్లో 15 రోజులు మీరు ఏదైనా రాకపోయినా కూడా, ఆబ్సెంట్ అయినా కూడా పర్వాలేదు. అంటే 75 రోజులు తక్కువ కాకోకుండా మీరు అటెండెన్స్ అయితే ఖచ్చితంగా మీకు మిషన్ వస్తుంది. ఈ 75 రోజులు కానీ 90 రోజులు కానీ ఖచ్చితంగా మీరు నేర్చుకోవాలి, మీ కాళ్ళ పైన మీరు నిలబడాలి. మా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మా ఎమ్మెల్యే గారు ఒకటే కోరుకుంటున్నారు, కదిరి నియోజకవర్గంలో ఉండే ప్రతి మహిళ తన స్వశక్తి పైన, సొంత కాళ్ల పైన నిలబడి ఈ నియోజకవర్గానికి వాళ్ళు అంతో ఇంతో ఈ ఆర్థికంగా అభివృద్ధి చెందాలా అనేది ఆయన సంకల్పం. కాబట్టి ఆయన సంకల్పాన్ని మనం అందరం బలపరుద్దాం. ఆయనను తీసుకొని వచ్చిన ఈ కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ నేను అభినందిస్తూ, అదేవిధంగా ఈ జగన్ ప్రభుత్వంలో మీకు తెలుసు, అమరావతి ఎంతో సదుద్దేశంతో మనం అమరావతి ఎక్కడ కడతా ఉంటే ఈ సాక్షి పేపర్లో ఆయన సీనియర్ జర్నలిస్ట్ అంట బాబు, దాన్ని వాళ్ళ ఏ విధంగా మాట్లాడాలో సభ్య సమాజం తల వంచుకునే విధంగా మాట్లాడి అది ఒక వైశ్యుల రాజధాని అని చెప్పడం ఎంతవరకు సమంజసమని చెప్పి ఈ రాష్ట్రంలో ఉండే మహిళలందరినీ కించపరిచే విధంగా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అదే పనిగా పని కట్టుకుని మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడుతున్నారు. ఆ యొక్క బ్యాచ్ అందరూ ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి మహిళకు క్షమాపణ చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై కందికుంట.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి సంవత్సరంలోనే బీసీ సంక్షేమ శాఖ ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి, మీరేనా అధ్యక్షత వహించినారు? పరిమళమ్మ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి కదిరి మున్సిపల్ కమిషనర్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి కౌన్సిలర్స్కు, కౌన్సిలర్ల భర్తలకు, నిజాం అలీ కాలనీ నాయకులకు, విచ్చేసినటువంటి మా సోదరీమణులకు పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, మహిళల్ని ఆర్థికంగా నిలబెట్టాలనే ఆలోచన ఈ భారతదేశంలో మొట్టమొదటిగా వచ్చిండేదే చంద్రబాబు నాయుడు గారు. మహిళల్ని హక్కుల్ని కాపాడాలనే ఆలోచన మొట్టమొదటిగా ఈ భారతదేశ చరిత్రలో మొదలైండేదే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. తెలుగుదేశం పార్టీ ఆలోచన విధానమే మహిళల్ని ప్రోత్సహించాలా అన్ని రంగాల్లో అని చెప్పేసి ఆలోచనతోనే ఆస్తిలో సమాన హక్కు కల్పించిండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. డ్వాక్రా మహిళా సంఘాల్ని ఏర్పరిచిండేది చంద్రబాబు నాయుడు గారు. డ్వాక్రా మహిళా సంఘాల ఉద్దేశం ఏమంటే, ఈరోజు చాలా మంది మహిళలు ఇక్కడ ఉన్నారు. తెలుగు సమజ్ మే ఆతేమా? చాలా మంది ఉన్నారు. మీరందరూ నిజాయితీగా ఆలోచన చేయండి. ఈ రోజున పొదుపు సంఘాల ద్వారా నాలుగు డబ్బులు మీరు రొటేషన్ చేస్తున్నారంటే వాస్తవమా కాదా? ఏమ్మా వెనకలు ఉండేవాళ్ళు, మీరు పొదుపు సంఘాలు ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి ఇక్కడ. అందరూ పొదుపు సంఘాలు చేతులు ఆడుతా ఉన్నాయి. మీ ఆయన 2 రూపాయలు మీకు ఇచ్చినా ఆ 2 రూపాయలకి మీ దగ్గర 1 రూపాయి తోడవుతా ఉంది. ఆయన ఇవ్వకపోతే మీకు వచ్చే రూపాయితోనే మీ బిడ్డల్ని, మీ ఇంటిని మీరు గడపగలుగుతున్నారు, మీ బిడ్డల్ని చదివించుకోగలుగుతున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ శక్తి, ఎక్కడి నుంచి వచ్చింది ఈ ఆలోచన అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. కానీ నిజాం అలీ కాలనీలో నాకు కూడా ఒక అటాచ్మెంట్ ఉంది, పదే పదే చెప్తా ఉంటాను మీకు. నాకు రాజకీయ జీవితం మొదలయ్యేదే నిజాం అలీ కాలనీ. మొదటిగా 25 ఏళ్ళుగా మీరు చాలా మంది ఇక్కడ పుట్టిండకపోవచ్చు, 25 ఏళ్ళు చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు, బాగా 20 ఏళ్ళ పిల్లలు. అసలు నీటి ఎద్దడి తీవ్రంగా ఉండేది ఇక్కడ, రోడ్లు ఉండేవి కాదు, దుర్భరమైనటువంటి వాసన ఉండేది. ఆ రోజుల్లో నాకు కూడా 20 ఏళ్ళ వయసు, 23, 24. మొదటిగా బోరేసి ట్యాంకర్ పెట్టి మీకు నీళ్లు పంపించినందుకే తెలియకుండానే రాజశేఖర రెడ్డి వాళ్ళ బాబాయ్ నా దగ్గర పంపించినాడు, టికెట్ ఇస్తామని చెప్పేసి. అంటే పని చేస్తానని చెప్పేసి, పిల్ల ఆయన పని చేస్తాడు. అక్కడ మొదలైంది రాజకీయం. అక్కడి నుంచి నాకు అవకాశము చారిత్రాత్మకంగా ఈ మున్సిపాలిటీలో తెలుగుదేశం పార్టీకి ఎన్టీ రామారావు దగ్గర నుంచి అందనటువంటి ఒక మున్సిపాలిటీ అధికారం అనేది మాకు హస్తగతమైంది నా ఆధ్వర్యంలో. అప్పుడు కూడా మనస్ఫూర్తిగా మీకు మంచి చేయాలా, ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద స్లమ్ ఉన్నటువంటి కాలనీ, మురికి కాలనీ కింద నిజాం అలీ కాలనీ ఉందనే మీకు చైర్పర్సన్ కూడా ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీకే దక్కుతుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజున మీరు ఓట్లు వేయలే, నాకైతే 2-3 ఎలక్షన్లో ఓట్లు వేయడం లే మీరు.
అయినప్పటికీ కూడా ఓట్లు వేరు, ఎన్నికలు వేరు, బాధ్యత ఉంది. పేదవాళ్ళకి ఎప్పుడు కూడా అండగా ఉండాలనేది మాకు నేర్పించినారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆధ్వర్యంలో రాజకీయాల్లోకి వచ్చినాం, రాజకీయాలు నేర్చుకున్నాం. మా ఆలోచన ఎప్పుడు ఒకటే, ఎన్నికల సమయంలోనే ఎన్నికలు ఓట్లు ఆలోచన చేస్తాం కానీ మిగతా సమయంలో అవకాశం వచ్చినప్పుడు, అధికారం ఇచ్చినప్పుడు అందరినీ సమానంగా చూడాలనుకుంటాం. ప్రతిపక్షంలో కూర్చోబెడితే అన్యాయం అయిపోతున్నటువంటి బీడీ కార్మికుల భవనం మొదలు కొడితే మీ తరఫున మేము గొంతెత్తినాం. మళ్ళీ చెప్తాను ఈ వేదిక మీద, ఇందాక వచ్చేటప్పుడే ఆలోచన చేసినాం. కమిషనర్ గారికి గతంలో మాలో ఉండే ఒక కోవర్టు మా దగ్గరేమో ప్రొటెక్ట్ చేయమని చెప్పేసి అప్పట్లో ఉన్న కమిషనర్ దగ్గరికి పోయేసి పగలగొట్టేయమని చెప్పేసి దాన్ని మళ్ళీ కట్టిస్తామని ఆ మాట అటకెక్కింది. మీరు వెంటనే ఆ బీడీ కార్మికుల కోసం ఒక కమ్యూనిటీ హాల్ ప్లాన్ చేసుకోండి, ఎంపీ లాడ్తో దానికి డబ్బులు కూడా ఇస్తాం. ఇచ్చిన మాట కట్టుబడే చేస్తాం మేము. అంతేకాకుండా ఈ రోజున మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి, మహిళలే ఎక్కువ వచ్చినారు. నీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతంలో కూడా నీటి ఎద్దడి పరిష్కరించినాం. వస్తామంటే ఇప్పటికి కూడా ఇది మట్టి రోడ్లోనే నడుచుకొని వచ్చినాం. ఎన్ని మట్టి రోడ్లు ఉంటే దానికి ఎంత లెంగ్త్ ఉంటే అంత లెంగ్త్ కూడా మెజర్ చేసి 3 వార్డులు వస్తాయి, 13, 14, 15 వార్డులు నిజాం అలీ కాలనీలో వస్తాయి. ఈ 3 వార్డులకు కూడా సమానంగా 3 విడతలుగా 100కు 100% సీసీ రోడ్లు వేస్తామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాను. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు 50,000 డబ్బులు ఇస్తా అంటే మా నాయన పేరు పెట్టుకొని లక్ష ఇస్తా అని మీకు ఎంతమంది డబ్బులు ఇచ్చినాడు అమ్మ ఆయన? లాస్ట్ వచ్చి 1,00,000 రూపాయలు వైఎస్ఆర్ దుల్హన్ పథకం ఇస్తా అని చెప్పేసి 10వ తరగతి పాస్ కావాలా అని చెప్పినాడు. ఎంతమంది పేదోళ్ళు 10వ తరగతి పాస్ అవుతారమ్మా? వాళ్ళ మంత్రివర్గంలో మంత్రులేమో 10వ తరగతి పాస్ కానక్కర్లే, మీకు 1,00,000 రూపాయలు లెక్కిచ్చేకి మాత్రం మీరు 10వ తరగతి పాస్ కావాలంట. అంటే మిమ్మల్ని మోసం చేయాలనే ఆలోచనతోనే మోచేతికి తేనె పూసి నాకోమని చెప్తున్నాడు ఆయన. ఈ మోచేతికి తేనె పూసుకొని నాకమంటే ఎట్లమ్మా నాకుంటాడు? నాకు లేదు, తీయకుంటుందని తెలుసుకోవాలంతే. తినే బాగుంటుంది, ఇది చేసేకి ఏముండదు, చేసే పని కాదు అది. అంటే ఈ రకమైనటువంటి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డిది అయితే ఈ రోజున మసీదులు మరమ్మతులు చేయాలన్నా, మసీదులకు కాంపౌండ్ ఇవ్వాలన్నా, లేదు కబ్రస్థానికి కాంపౌండ్ ఇవ్వాలన్నా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పనిచేసింది. ఇమాం మౌజన్లకు జీతాలు ఇవ్వాలంటే కూడా ఆలోచన చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజున మళ్ళీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇమాం మౌజన్లకి ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం. 100కు 100% ఈ నియోజకవర్గంలో ఇమాం మౌజన్లకు ఇల్లు ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాకుండా షాదీ మహల్, మీకు షాదీ మహల్ అందుబాటులోకి తెచ్చిండేది తెలుగుదేశం పార్టీనే కానీ జగన్మోహన్ రెడ్డి కానీ వాళ్ళు కానీ తీసుకురాల. ఈరోజు మళ్ళీ పూర్తిగా శిథిలావస్థకు చేరుకుంటున్నటువంటి షాదీ మహల్ని మళ్ళీ పూర్తి స్థాయిలో రెనోవేట్ చేసి మీకు అందించబోయేది కూడా మేమే, తెలుగుదేశం ప్రభుత్వం అని చెప్పేసి కూడా ఘంటాపరంగా చెప్తా ఉన్నాను. అంతేకాదు, పేద ముస్లింలు ఎక్కువ ఉన్నటువంటి నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా మన ముస్లింల కోసము షాదీ ఖానాన్ని నిర్మించిస్తున్నాము. 6 మండలాల్లో కూడా షాదీ మహల్ నిర్మించిస్తున్నాం అనేది కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇన్ని రకాలుగా మీ గురించి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వాన్ని బహు మనస్ఫూర్తిగా ఆశీర్వదించమని చెప్పేసి మిమ్మల్ని కోరుతా ఉన్నాను. అట్లని చెప్పేసి మా వాళ్ళు పాపం వీళ్ళంతా మీరు కోపం రావచ్చు, మిమ్మల్ని ఎప్పుడు కూడా విస్మరించలేదు. పేద మహిళల్ని కులం మతం ఎప్పుడు చూడలేదు. పేదరికానికి ధనికానికి ధనిక వర్గాలకి కులాలు మతాలు ఉండవు, ఒకటే వర్గమే, ధనికులా పేదలా అని చెప్పేసి. ఈ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పేద ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం కాబట్టి మీ దగ్గరికి ఇంత ధైర్యంగా వచ్చేటివి ఈ కార్యక్రమం కూడా నిర్వహించగలుగుతున్నామని చెప్పేసి కూడా మీకు తెలియజెప్తూ, ఇందాక సంబంధిత అధికారులు కూడా తెలియజెప్పినారు. మీరు 75 రోజులు 80 రోజులు కాదు, 100కు 100% అటెండెన్స్ ఇవ్వండి. మీరు నేర్చుకోండి. మీ ముంగిట్లేకి వచ్చింది అవకాశం. బహుశా ఇది చిన్నదే కావచ్చు అవకాశం. ఎప్పుడు కూడా జీవితంలో చిన్న అవకాశాన్ని వదులుకునేవాడు పెద్ద అవకాశాన్ని కూడా కోల్పోతారనేది నిజమని చెప్పేసి మీరు గ్రహించుకోండి. ఏ చిన్న అవకాశాన్ని మీరు పోగొట్టుకోవద్దండి. నెలకు 10,000 వచ్చేది ఉన్నా లేదా 5,000 వచ్చేది ఉన్నా కూడా మీకు వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడయ్యేటువంటి విధంగా మీకు ఉపయోగపడుతుందని చెప్పేసి వాస్తవాన్ని గ్రహించుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. తద్వారా ఈ కార్యక్రమం ఏదైతే ఉందో ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం బీసీ సంక్షేమ శాఖ ద్వారా నిర్వహిస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో. ఈ కార్యక్రమాన్ని మీరందరూ సద్వినియోగం చేసుకొని, సద్వినియోగం చేసుకున్న తర్వాత కూడా అత్యధికంగా తర్ఫీదు పొందినటువంటి, శిక్షణ పొందినటువంటి మహిళలు కూడా మన నియోజకవర్గంలోనే నిలబెడతారని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, తద్వారా ఎక్కువ శాతము కుట్టు మిషన్లు కూడా మన నియోజకవర్గంలో మహిళలే తీసుకోగలిగినారని చెప్పేసి కూడా మీరు ఒక సందేశాన్ని ఇచ్చే విధంగా మీరందరూ ఆలోచన చేస్తారని చెప్పేసి కూడా కోరుకుంటూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం. ఇవన్నీ ఎక్కువ చేయడం లేదు. డబ్బులు లేకపోయినా కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నటువంటి సమస్యలు రాష్ట్ర ప్రభుత్వాలకు ఉన్నా కూడా ప్రజలు నష్టపోకూడదు, మహిళలు నష్టపోకూడదు అనే ఆలోచనతోనే ఈ రోజున తల్లికి వందనం కావచ్చు, లేదంటే మీకు కుట్టు మిషన్ల ద్వారా కుట్టు నేర్పించేసి మళ్ళీ మిషన్లు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు చేస్తూ ఉంది ప్రభుత్వం అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇందాక ఇక్కడ వక్తలు చెప్పినారు, మామూలుగా రాజకీయాల్లో పొగిడేది ఎక్కువ, మన కదిరిలో ఇంకా ఎక్కువ, అబ్బబ్బబ్బబ్బా బ్యాచ్ ఎక్కువ మాకు. 500 వస్తే వేరే, ఇది వాస్తవం. మా సోదరి సవితమ్మ అన్నా మీకు కుట్టు మిషన్లు ఇస్తారన్నా 500 మందికి ఇస్తారంటే 500 మాకు కుదరదమ్మా, మా నియోజకవర్గంలో పేదరికం ఎక్కువ, అందులో ముస్లిం మహిళలు ఎక్కువ ఉన్నారు, ముస్లిం కుటుంబాల్లో పేదరికం ఎక్కువ ఉంది, స్లమ్స్ ఎక్కువ ఉన్నాయని కొట్లాడితే నేను 800 అన్నా పంపించమ్మా అంటే 800 కాదులేనా 1000 ఇస్తానింది. మనందరి తరఫున ఆమె కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. అంతేకాదు ఆ 1000తో ఆగము, ఇంకో 1000 తీసుకొని వస్తాం.
మీరు వాడుకోండి, వినియోగించుకోండి. మాకున్న భావన ఒకటే, ఈ ప్రభుత్వం మనది, మనందరిది. ఈ ప్రభుత్వంలో వచ్చే ప్రతి ఫలం కూడా, ప్రతి సంక్షేమం కూడా కదిరి నియోజకవర్గానికి ఎక్కువ శాతం రావాలనే ఆలోచన మేరకే నేను నిరంతరం పనిచేస్తా అని చెప్పేసి కూడా మీకు ఈ వేదిక మీద నుంచి హామీ ఇస్తాను. అదే దిశగానే నా ఆలోచనలు ఉంటాయని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మీరు కూడా ఇటువంటి కార్యక్రమాలని సహేతుకంగా, అంటే మంచితనంగానే వాడుకోండి. దీన్ని తప్పుదోవ పట్టించద్దండి. నాయకులు కూడా చెప్తున్నా, ఇక్కడ పేదవాళ్ళని ఎంచుకోండి. పార్టీల కంటే ఎక్కువ పేదరికాన్ని చూడండి, కులాలను చూడొద్దండి, మతాలను చూడొద్దండి. వాళ్ళ పేదరికాన్ని చూడండి, వాళ్ళ కష్టాన్ని చూడండి. వాళ్ళకే ఎక్కువ భాగం దీన్ని అందుబాటులోకి తీసుకోమని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. ఇందాక ఆర్గనైజర్స్ ఎవరైతే ఉన్నారో కమిషనర్ గారికి చెప్తున్నా, ఒక సెంటర్ పెట్టున్నారంట. ఇక్కడ 3 వార్డులు ఉన్నాయి. మా సావిత్రమ్మకు వార్డు కూడా పక్కనే ఉంది, 17వ వార్డు. ఇక్కడ రెండా? 2 సెంటర్లు. ఇంకా ఒక సెంటర్ పెంచి 3 సెంటర్లు పెట్టమని చెప్పేసి కోరుతాను. ఎందుకు చెప్తున్నానంటే 17వ వార్డు వాళ్ళు కూడా ఇక్కడ ఓటర్స్గా ఎన్యూమరేట్ అయినారు నిజాం అలీ కాలనీ వాళ్ళది. ఆ వార్డు కూడా పెద్ద వార్డు, మీరు మళ్ళీ దాన్ని ఇగ్నోర్ చేస్తారు. దానికి ఈ నిజాం అలీ కాలనీకి సమానంగా పేదరికం ఉన్నటువంటి ప్రాంతం అది. ఆ యొక్క పాపం నోరు లేదు సావిత్రమ్మకి అడిగేది. నాకు బాధ్యత ఉంది కాబట్టి, ఎందుకంటే వాళ్ళ భర్త నిరంతరం పార్టీ కోసం కష్టపడినాడు, ఆయన లేడు. ఈరోజు నా కుటుంబం ఏదైనా మంచి జరగాలంటే వాళ్ళకి మంచి పేరు రావాలంటే మేము చేయాలి, పార్టీ వాళ్ళు ఖచ్చితంగా చేయాలా. కాబట్టి 17వ వార్డుకి సంబంధించినటువంటి కూడా ఒక సెంటర్ ఇక్కడ ఓపెన్ చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. వాళ్ళకు కూడా ఇప్పుడు మిషన్ల ప్రకారం దామాషా లెక్కలో ఏదైతే మున్సిపాలిటీకి ఓవరాల్ ఎన్యూమరేషన్ ఎంత అయింది, 699, 700. మీరు ఆల్ అవుట్ పోండి దీంట్లో 700. రూరల్ ఏరియాలో 300 కేటాయించండి. I will bring in another 500 immediately. నేను మాట్లాడతాను, మీరు దాంట్లో కావాల్సింటే స్ప్లిట్ చేద్దాం. వీళ్ళకి ఎక్కడ కూడా మున్సిపాలిటీలో ఉన్నటువంటి పేద మహిళని ఎక్కడ కూడా లోడ్ చేయొద్దని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా మీరందరూ కూడా ఒకటి గమనించుకోండి, మీకోసం ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం, మీ కోసం ఆలోచన చేసేటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకనో మా నాయకులు కూడా చెప్తా ఉన్నా, మీరు వాళ్ళని నర్చర్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారేమో బహుశా. ఎందుకంటే మీలో మీరు వైషమ్యాలు ఇంకోటో ఇంకోటో అవన్నీ పక్కన పడేసేయండి. ప్రభుత్వం ఉంది, వాళ్ళకి మంచి చేయండి, మంచి చేసే మంచిని తెలియజెప్పండి, ఇంటింటికి పోయేసి వాళ్ళకు అందుబాటులో ఉండండి. నిజాం అలీ కాలనీని ఆదర్శ కాలనీగా తీర్చిదిద్దడంలో ఎప్పుడు కూడా ముందుంటాం, వెనకపోమని చెప్పేసి కూడా నమ్మకాన్ని కల్పించండి. ఇప్పటి వరకు కూడా గర్వంగా చెప్తా ఉన్నా నేను, మీరు కూడా మనస్ఫూర్తిగా ఆలోచన చేసుకోండి. మీ కాలనీలో ఎప్పుడైనా రోడ్లు ఎక్కువ వేసినారు, నీళ్లు ఎక్కువ ఇచ్చినారంటే తెలుగుదేశం హయాంలో ఇచ్చినారా మీకు, లేదంటే వైసీపీ హయాంలో ఇచ్చినారా? आप लोग बोलना जानबूझ के है, खास करके मुसलमान बहना बोलना, వైసీపీలో మీకు రోడ్లు ఎక్కువ వచ్చినాయా, మా ప్రభుత్వ హయాంలో రోడ్లు ఎక్కువ వచ్చినాయా? बोलना ना आप लोग, अब तो हकीकत में आना, अब तो हकीकत में आना. మరి మీకు ఇంత మంచి చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మర్చిపోవద్దండి. మరింత మంచి చేసేటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వండి. ఎప్పుడు కూడా మీ ఆదరణ కానీ, అభిమానం కానీ, మీ నమ్మకాన్ని కానీ మాకు పెట్టమని చెప్పేసి కోరుతా ఉన్నా, ఉంచమని చెప్పేసి కోరుతా ఉన్నాం. మేము మీ మంచి కోరే వాళ్ళం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నాకు తెలిసి ముస్లిం సామాజిక వర్గానికి పేరుకు వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు కానీ, ఎందుకంటే బై అండ్ లార్జ్ ఓటింగ్ ప్యాటర్న్లో ఎక్కువ వాళ్ళతో పోతారని చెప్పేసి, కానీ ముస్లిం సమాజానికి నిజంగా మంచి చేసేది చంద్రబాబు నాయుడు గారు మాత్రమే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతాను. నిజంగా ఉండే నాయకులు కూడా మా నాయకులందరికీ కూడా చెప్తా ఉన్నారు. ఉన్న నాయకులు కూడా పేదవాళ్ళే, ధనికులు ఎవరు లేరు ఇక్కడ. మిమ్మల్ని మభ్యపెట్టడం చాలా ఈజీ. ప్రతి ఎన్నికల సమయంలో ఎందుకనో కానీ మాకు తెలీదు, మరి మా నాయకుల వైఫల్యమో, లేదు మా వైఫల్యమో, లేదంటే మీకు ఒక రాజకీయ పార్టీ మీద తెలియకుండా ఒక కైపు ఎక్కేసి ఇది మా పార్టీ అనుకోవడమో తెలియదు, కానీ మా పార్టీని మీరు తక్కువగా ఆదరిస్తా ఉన్నారు. మా నాయకత్వాన్ని ప్రోత్సహించడంలో నేను ఎంత ప్రేమ మీ మీద చూపించినాను నిజాం అలీ కాలనీ మీద, మీరు మా పట్ల అంత ప్రేమ పెంచుకోలేదని బలంగా నమ్ముతాను. వచ్చే రోజుల్లో అయినా సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని మీరు బలపరచమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ప్రత్యేకించి మా ముస్లిం మహిళా మనులకు చెప్తా ఉన్నాను, మా సోదరి మనులే, మేము కూడా మీ వాళ్ళమే తల్లి. मजहब के नाम से खेल के चले जाते, आखिर खड़ना हमको चाहते, साथ देना हमारे को ही आप है, ये समझ लीजिए आप लोग। हम लोग मजहब से बाहर है, अपना लीजिए हमारे को भी आप, ऐसा नको देखो आप, हम लोग अलग है बोल के। మీకు అందరికీ ఈ రోజున ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు మీరు ఒకసారి ఆలోచన చేస్తే గత 5 ఏళ్లలో మిమ్మల్ని ఎప్పుడు కూడా మీకు ఒకటి ఉండొచ్చు, అమ్మఒడి వచ్చింది ఇంకా రాలేదు. ఈ 12 నుంచి 14వ తారీఖు లోపల మా చెల్లెలేమో నవ్వుతాంది సంకలో బిడ్డనెత్తుకొని, ఈ 12 నుంచి 14వ తారీఖు లోపల మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు స్కూల్కి పోతే అందరికి కూడా 15,000 రూపాయలు చంద్రబాబు నాయుడు గారు మీకు తల్లికి వందనం పేరు మీద అందించబోతున్నాడని సగర్వంగా సవినయంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. మీకు ఎందుకంటే కుట్టు మిషన్ల కంటే దాని మీదే కిక్ ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఉచిత బస్సు దీపం పథకం 2 కింద మీకు అందరికి 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. మీరు వద్దనుకుంటే మీకు డబ్బులు ఇస్తారు, అది కూడా ఏర్పాటు చేసినారు. మూడోది, బస్సులు ఎప్పుడు ఎక్కుదామా, మూడేమన్నా కొట్లాడితే పుట్టింటికి పోదామని ఆలోచన చేస్తా ఉన్నారు ఫ్రీ బస్సులు పెడితే. అది కూడా ఆగస్టు 15వ తారీఖు నుంచి ఖచ్చితంగా అమలు చేయబోతున్నామని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. పుట్టింటికి కొట్లాడిపోయేకే కాదు, మీరు కుటుంబ సమేతంగా మీ బిడ్డల్ని పిలుచుకొని ఎక్కడైనా పుణ్యక్షేత్రాలకు పోవాలన్నా, లేదు పిల్లలతో కలిసి బయటికి పోవాలన్నా కూడా ఉచిత ప్రయాణం మీకు అవైలబిలిటీ ఉంటుంది. కొట్లాడే వాళ్ళకి మాత్రమే కాదని కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి దాన్ని కూడా మీరు స్వీకరించవచ్చు. అంటే మీకు ఇచ్చినటువంటి ప్రతి మాట కట్టుబడే చేస్తాను. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో రాష్ట్ర ఖజానాని ఛిద్రం చేసినటువంటి పరిస్థితులు. ఛిద్రం అంటే పూర్తిగా అప్పుల పాలు చేసేసి ఖజానా ఖాళీ చేసేసి అప్పులు మిగిల్చిపోయినటువంటి పరిస్థితుల్లోనే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి పట్ల నమ్మకంతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పెట్టినటువంటి ప్రజలు ఆయన మీద పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ప్రజల్ని ఇబ్బంది పడకూడదని ఒకే ఒక ఆలోచనతోనే ఈ కార్యక్రమాలన్నీ ప్రభుత్వం చేస్తుందని మీరు అర్థం చేసుకోమని చెప్పేసి కోరుతా ఉన్నాను. మన ఇంట్లో 1 లక్ష రూపాయలు అప్పు ఉంటే అప్పులో ఇంటి దగ్గరికి వచ్చి అడిగితే మన కష్టం ఏదో మీరు ఆలోచన చేసుకోండి. ఎందుకంటే పేదవాళ్ళందరూ కూడా ఇది సుపరిచితమే, ఇక్కడ ఎక్కువ పేదవాళ్ళు నివసించేటువంటి కాలనీ. మరి అటువంటి పరిస్థితుల్లో దాదాపు 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసేసి రాష్ట్ర ఖజానానికి అప్పులు పుట్టనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నెట్టేసిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ఆలోచనని మీరు అమ్మఒడి ఒకటే చూసినారు కానీ మీ నాన్న బుడ్డి గురించి మర్చిపోయినారు. ఒక చేత్తో అమ్మఒడి పేరు మీద డబ్బులు ఇచ్చినాడు, మద్య నిషేధం చేస్తానని మద్యం రేట్లు పెంచినాడు, ఆయనే మద్యం వ్యాపారం చేసి మీ పుస్తులు కూడా దింపేటువంటి కార్యక్రమాలు చేసినాడు. కానీ మీకు మంచి చేసినటువంటి పాపాలు పోలేదనేది వాస్తవమని మీరందరూ గ్రహించుకోమంటారు. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మేము అబద్ధాలు చెప్పాలా, మద్యపానం అనేది అందుబాటులోకి సరైనటువంటి ధరలకి, సరసమైన ధరలకే నాణ్యమైనటువంటి బ్రాండ్లను మీకు అందుబాటులోకి తెస్తామని చెప్పేసి మీ కుటుంబాలు బాగుండాలనే ఆలోచనతోనే మద్యం వ్యాపారాన్ని ప్రోత్సహిస్తున్నారు. కానీ మద్యం వ్యాపారులు మాత్రం నష్టపోతూనే ఉన్నారు. ఇప్పుడు గతంలో మద్యం వ్యాపారం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి మాత్రమే కోట్లు దండుకున్నారు. ఈరోజు కేసులు ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు అటువంటి పనులు చేయలే, మా నాయకులతో కానీ కార్యకర్తలతో కానీ అటువంటి పనులు చేయలే. ఎవరన్నా వాళ్ళు తప్పు చేస్తే కూడా జైలు పంపడానికి సిద్ధంగా ఉన్నాడు ఆయన. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఏదైతే ఆయన ఆలోచన మొదటి నుంచి కూడా ఉందో స్త్రీ శక్తిని పెంచాలా, స్త్రీ శక్తిని ప్రోత్సహించాలనే ఆలోచనతో ఆర్థికంగా స్థిరత్వం ఇవ్వాల, కుటుంబాల్లో ఆర్థిక స్థిరత్వం ఉంటే మాత్రమే ఆ కుటుంబాల్లో సుఖ సంతోషాలు ఉంటాయనే ఆలోచనతోనే ప్రతి నిత్యం కూడా ఏదో ఒక రకంగా మహిళలకు ఆర్థిక స్థిరత్వాన్ని అందించేటువంటి ఆలోచనతోనే మహిళా సాధికారికత సాధించాలనే పట్టుదలతోనే ఇటువంటి కార్యక్రమాలు ప్రోత్సహిస్తూ వస్తాననేది వాస్తవమని మీరు అందరూ అర్థం చేసుకోమంటారు.